ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం సేవా సుపరిపాలన మంత్రంతో పరివర్తన కోసం కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరిట ప్రత్యేక సిరీస్ లో భాగంగా ఈరోజు మన పర్యావరణం, జీవ వైవిధ్యాల్లో ప్రభుత్వం ఎలాంటి పరివర్తన తెచ్చిందో కథనం అందిస్తున్నాం.
గత 11 ఏళ్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో ఈ పురాతన జ్ఞానం ఒక బలమైన ఆచరణాత్మక చర్యగా మారింది.
हमारे लिए एनवायरनमेंट ये आर्टिकल ऑफ फेथ है। पूरे सृष्टि को चलाने के लिए मिल्किंग ऑफ नेचर तक तो चल सकता है, लेकिन एक्सप्लॉयटेशन ऑफ नेचर नहीं चल सकता है।
ప్రాజెక్ట్ టైగర్, ప్రాజెక్ట్ లయన్ మొదలు ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ చీతా వరకు దేశం అనేక పర్యావరణాలను, వాటి ఆవాసాలను పటిష్టం చేసింది. పలు జాతులను పునరుద్ధరించింది. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక పులుల జనాభాకు మన దేశం ఆతిథ్యం ఇస్తోంది. 7 దశాబ్దాల తర్వాత చిరుతలు దేశానికి తిరిగి వచ్చాయి.
आज भारत की धरती पर चीता लौट आए हैं और इन चीतों के साथ ही भारत की प्रकृति प्रेमी चेतना भी पूरी शक्ति से जागृत हो उठी है।
భూమికి మూత్రపిండాల్లా వ్యవహరించే మన చిత్తడి నేలలు కూడా కొత్త రూపును సంతరించుకున్నాయి. ఆసియాలోనే ఎత్తైన 91 రామ్సర్ సైట్లకు మన దేశం చిరునామాగా ఉంది. వలస పక్షులను, సున్నితమైన పర్యావరణ వ్యవస్థలను కాపాడుతున్నాయి. ఏక్ పేడ్ మాకే నామ్ ప్రచారంలో ప్రజలు 142 కోట్ల పైగా చెట్లను నాటారు. అటవీ విస్తీర్ణం క్రమంగా పెరుగుతోంది. ప్రతి ఒక్కరికి పచ్చని, ఆరోగ్యకరమైన, సురక్షితమైన భవిష్యత్తును నిర్మించడానికి ప్రభుత్వ కృషి కొనసాగుతోంది.